చందు ఛాంపియన్ మూవీస్ పారా ఒలింపిక్ విజేత రియల్ స్టోరీ ఫ్రెండ్స్. నిజంగా సినిమా చూసా ఇంతకుముందే. సినిమా అయితే చాలా చాలా బాగుంది. నిజంగా ఇలాంటి సినిమాలు తీయాలంటే చాలా గట్స్ కావాలి. నిజంగా అతను ఇంత కష్టం పడ్డాడా అన్న ఫీలింగ్లో వెళ్ళిపోయాను నేనైతే. నిజం చెప్పాలంటే ఎక్సలెంట్ మూవీ. ఈ మధ్యలో రీసెంట్గా నేను ఓటీటీలో చూసిన బెస్ట్ మూవీ అంటే చందు ఛాంపియనే. నా రేటింగ్ వచ్చేసి 4.5. ఎందుకంటే నేను ఇది కూడా తక్కువనే, ఎందుకంటే మంచి రియల్ స్టోరీ. ఆయన కాళ్ళు విరిగిన, కాళ్ళు చేతులు పడిపోయినా కానీ మళ్ళీ స్విమ్మింగ్ చేసి మనకు ఒలింపిక్స్ తెచ్చిన మన చందు ఛాంపియన్. నిజంగా చెప్పాలంటే మూవీ అయితే నాకైతే బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీరు కూడా చూడండి. ఇంత మంచి మూవీ మిస్ చేసుకుంటే మనం అసలు ఈ సొసైటీలో ఉండి కూడా వేస్ట్ ఫ్రెండ్స్.